నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, ట్రాక్టర్తో మా పొలం దుక్కి చేస్తున్నా మామిడి చెట్లకి అన్నమాట. ఇలా ప్రతి ఒక్క సంవత్సరానికి మామిడి చెట్లకి ఎన్నిసార్లు దుక్కి చేస్తే మామిడి చెట్లు చాలా డెవలప్ అవుతాయి అనేది వీడియోలో వివరిస్తాను. లాస్ట్ వరకు మామిడి చెట్లు ఉన్న రైతులు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దయచేసి నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో చూసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తోటి రైతులకి షేర్ చేయండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మామిడి చెట్ల సాగు దాదాపు నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను రైతులారా. ఈ చెట్లకి పదకొండు సంవత్సరాలు అన్నమాట. చూడండి, వర్షాభావ పరిస్థితుల వల్ల ఇలా ఉన్నాయి. మాకైతే ఈ పొలం దగ్గర అయితే బోరు లేదు, బావి కూడా లేదు. ట్రాక్టర్ల ద్వారానే నీటిని తోలి చెట్లను పెంచడం అయితే జరిగింది. రైతన్నలారా, ప్రతి ఒక్క మామిడి చెట్లలో సంవత్సరానికి రెండు మూడు సార్లు దున్నుకుంటే కలుపు నివారణ కాకుండా బర్రెలు కానీ ఆవులు కానీ గొర్రెలు కానీ రాకుండా లేత ఆకులను తినకుండా చెట్టు ఏపుగా పెరగడానికి అవకాశం ఉంది. చూడండి, మేమైతే చిక్కు తీయాలి అంటే మధ్యలో కొమ్మలు కట్ చేయాలి, కట్ చేయలేదు. కట్ చేస్తే క్రాప్ తక్కువ అవుతుంది అనేసి కట్ చేయలేదు. ప్రతి ఒక్క రైతు సంవత్సరానికి ఒక మూడు సార్లు వర్షం పడిన తర్వాత మూడు రోజులు మూడు నాలుగు రోజుల తర్వాత దుక్కి అయితే చేసుకోండి మామిడి చెట్లకి. Thank you for watching అన్న.